కొన్ని రోజులుగా మార్తా హోంలో ఉన్న వృద్ధులకి వాళ్ళ ఆకలి తీరుస్తున్న మిస్పా ప్రేయర్ టవర్ బృందానికి, ఆ ప్రేయర్ టవర్ వ్యవస్థాపకులు గడ్డం రాజుబాబు గారికి, సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మిస్పా ప్రేయర్ టవర్ ద్వారా మార్తా హోములో పద్దెనిమిదవ రోజు టిఫిన్ ఏర్పాటు చేశారండి. దేవుడు వారిని, వారి కుటుంబాలను, వారి చేతి పనులను దీవించునుగాక. మిస్పా ప్రేయర్ టవర్ బృందం అంతటికి మార్తా హోము తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూస్తున్న మిత్రులారా, మీకు వీలైతే మార్తా హోము వృద్ధుల ఆకలి తీర్చడానికి మీ వంతుగా ఒక పూట టిఫిను, భోజనము ఏర్పాటు చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలండి.